చిన్నారులో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడం సాంస్కృతి సాంప్రదాయాల విశిష్టతను తెలియచేయడం కోసం గాజువాక సిఎంఆర్ సెంట్రల్ వద్ద మహిరాస్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు దీనిలో భాగంగానే చిన్నారులకు చిత్రలేఖనం ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఏర్పాటు చేశారు వేదికపై చిన్నారులు తమ ప్రతిభ పాటవాలతో అందరినీ అలంకరించారు విజేతలకు మెమెంటోను సర్టిఫికెట్లను నిర్వాహకులు అందజేశారు ఆనియల్ రోహిత్ వ్యాఖ్యాతలుగా వ్యవహరించిన కార్యక్రమంలో పాత్రికేయుడు సునీల్ కుమార్ సోఫియా ఫిర్డోస్ షేక్ సబ్బర్ ఉన్న పాల్గొన్నారు తయారవుతున్నాయి కొంత చేత ప్రొడక్ట్స్ అలాగే షుగర్లెస్ రైస్ బ్రాండ్ ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రజల్లో కొన్ని పెద్ద పెద్ద మాటలు వచ్చాయి దానివల్ల డైరెక్టర్ గా కస్టమర్ కి అందట్లేదు కంపెనీలు వెనకబడుతున్నాయి దానికి ప్రజల్లో తెలియపరచడానికి ఇది ఒక ఎగ్జిబిషన్ దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంది హెల్త్ కండెంట్ అంటే మన ఆరోగ్యానికి ఏం తినాలి ఏం తినకూడదు అని చెప్పడానికి ఇక్కడ హెల్త్ కండెంట్ ఎగ్జిబిషన్ పెట్టారు అలాగే దాంతో పాటు చిన్న పిల్లలకి ప్రోగ్రామ్ పెట్టారు ముఖ్యంగా గత దశాబ్దాలుగా మన స్కూల్ అంటే చాలా కార్యక్రమాలు జరిగాయి ఇప్పుడు ఏంటంటే ఒకటి చదువు మాత్రమే యాభై కేజీలు బరువు బస్తాలు మోయడం తప్ప చదువు చదువు అని తప్ప పిల్లలకి ఒక ఆరోగ్యానికి ఆట పాట ఏమీ లేకుండా చేస్తాం అందుకే డ్రాయింగ్ కాంపిటీషన్ అలాగే డ్యాన్స్ ఇవన్నీ పెట్టి పిల్లలకి ఉత్సాహం కలపడానికి ఇది ఒక మంచి స్టేజ్ గా నాకు అనిపించింది అలాగే ఇక్కడికి వచ్చిన పిల్ పిల్లలే కాదు చిల్లర పిడుగులలు ఈ రోజు పిడుగులు రేపు మహా మేధావులై మన భారతదేశానికి మన ఆంధ్రప్రదేశ్కి మంచి ఇది కోర్లు అవ్వాలని మనసులో కోరుతున్నాను కలకటలు చేసాం ఇది మన సిఎంఆర్ తరఫు నుంచి కొలాబరేషన్ చేసి మేము మహేష్ చేసాం ఇది హార్ట్లీ థ్యాంక్ఫుల్ టు మిస్టర్ వర్మ గారు అండ్ టీమ్ ఆఫ్ మధుసూర్ గారు అజిత్ గారు అండ్ ఎలక్ట్రికల్ టీమ్ అండ్ ఫోర్ కోఆపరేటింగ్ ఫ్రమ్ ద హార్ట్ బాగా కోఆపరేట్ చేశారు దానిలో మన కిరణ్ గారు హెల్త్ హాబ్ కోసం బెస్ట్ అవార్డ్ తీసుకున్నారు అండ్ దిస్ ఈ అవర్ ఫస్ట్ ఎగ్జిబిషన్ ఇన్ విశాఖపట్నం హోప్ ఫుల్ లుకింగ్ ఫర్ వర్డ్ టు డే మోర్ ఈవెంట్స్ ఇన్ విశాఖపట్నం And uh, thank you, Mr. both of the anchors, Anil and uh, Rohit, for participating in uh, the Maharashtra exhibition events and making you a grand successful for us. And most fully, all the media team here, thank you for coming and uh, giving us a valuable time here for us.